నమస్తే, నేను మీ సతీష్. మాజీ మంత్రి botsa satyanarayana పైన సిఐడి కేసు నమోదు కాబోతా ఉందా? త్వరలోనే సిఐడి అధికారులు ఆయన్ని అరెస్టు చేసేటువంటి అవకాశం ఉందా అంటే, తాజాగా ఏదైతే ఆంధ్రప్రదేశ్లో చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాల్ని బట్టి చూస్తే మాత్రం అవునన్నటువంటి సమాధానాలే వినిపిస్తూ ఉన్నాయి. మరి కారణం ఏమిటి అంటే, ఏదైతే జగన్మోహన్ రెడ్డి పాలనలో మొదటి 2.5 ఏళ్ళు అంటే తొలి క్యాబినెట్లో మున్సిపల్ శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టినటువంటి వ్యక్తి botsa satyanarayana. మరి అలాగే మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణలో ఆయన విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు కూడా స్వీకరించారు. 2.5 ఏళ్ల పాటు ఆయనే మంత్రిగా ఉన్నారు. ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం కూలిపోయింది. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి అధికారాన్ని కోల్పోయి కూటమి, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల కూటమి అధికారంలోకి వచ్చింది. ఇక అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి సహా ఆ ప్రభుత్వంలో మంత్రులుగా పనిచేసినటువంటి వాళ్ళందరూ కూడా ఆయా శాఖల్లో ఏ రకమైనటువంటి అవినీతికి పాల్పడ్డారు, అవినీతి అక్రమాలు చేశారు, అసలు ప్రభుత్వ శాఖల్లో ఎలాంటి అవినీతి జరిగింది గత 5 ఏళ్లలో అనేటువంటి దాని మీద ఈ రోజున కూటమి ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించింది. అధికారులకి కూడా పూర్తిగా జరిగినటువంటి అక్రమాల పైన, అవినీతి పైన స్పష్టమైనటువంటి నివేదికని ఇవ్వాలి అంటూ కూడా ఆదేశాలు జారీ చేసినటువంటి క్రమంలో అధికారులు కూడా ఇప్పుడు ఆ పనిలో నిమగ్నమై ఉన్నారు. పూర్తిగా ఒక్కొక్క శాఖలో ఏ ఏ స్థాయిలో ఏ ఏ రకమైనటువంటి అవినీతి జరిగింది, ఏ ఏ అంశాల్లో కూడా ఈ అవినీతి అక్రమాలు చోటు చేసుకున్నాయనేటువంటివి బహిర్గతం చేసేందుకు పూర్తి స్థాయి నివేదికనైతే గనక తయారు చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో botsa satyanarayanaకి సంబంధించినటువంటి అవినీతి అక్రమాలు అయితే బయటపడతా ఉన్నాయి. 2.5 ఏళ్ల పాటు ఆయన విద్యాశాఖ మంత్రిగా పనిచేసినటువంటి క్రమంలో అనేక విషయాల్లో, అనేక అంశాల్లో ఆయన అవినీతికైతే పాల్పడినారు. కానీ ఏదైతే ఎన్నికల ముందు ఆయన తీసుకున్నటువంటి ఒక నిర్ణయం, ఒక కీలకమైనటువంటి నిర్ణయం ఉందో అదే ఈ రోజున ఆయన కొంప ముంచుతా ఉంది, ఆయన అరెస్టుకు కూడా దారి తీస్తా ఉంది అన్నటువంటి వాదన కూడా వినిపిస్తూ ఉంది. ఆ అంశం ఏమిటి అంటే టీచర్లకి సంబంధించినటువంటి ట్రాన్స్ఫర్లు. మనం ఎన్నికలకి కొద్ది రోజుల ముందు వివాదాస్పదంగా మారినటువంటి అంశం, దీనిపైన ప్రతిపక్షాలు కూడా పెద్ద ఎత్తున ఒక నిరసన కూడా తెలియజేసినాయి. వీటిని ఎక్కడికక్కడ వ్యతిరేకించినటువంటి పరిస్థితులు కూడా చూసాం. కారణం ఏమిటి అంటే ఆ రోజున ఇక ఎన్నికలు దగ్గర పడతా ఉన్నాయి, ఎన్నికల్లో డబ్బులు ఖర్చు పెట్టాలనో, మరి ఆ డబ్బులు సమకూర్చుకోవడానికి తన చేతిలో ఉన్నటువంటి అధికారాన్నే వినియోగించుకున్నారో కానీ botsa satyanarayana గారు అయితే ఈ నిర్ణయం తీసుకున్నారు. ఏది? టీచర్లకి సంబంధించినటువంటి ట్రాన్స్ఫర్లు. సహజంగా అయితే కనుక టీచర్ల ట్రాన్స్ఫర్లు అంటే ఉపాధ్యాయుల ట్రాన్స్ఫర్లు అనేటువంటిది ఒక్కొక్క ఉపాధ్యాయులు ఒక్కొక్క పాఠశాలలో పనిచేస్తే వాళ్ళకి 2 ఏళ్ళలో 3 ఏళ్ళలో పరిమితి ఉంటుంది, కాలపరిమితి. ఈ కాలపరిమితి వరకు వాళ్ళు అక్కడ పనిచేయాలి. ఆ తర్వాత వాళ్ళని వేరే చోటకి, అంటే ఒకే చోట వాళ్ళు ఎక్కువ కాలం పని చేయకూడదు. అలా చేయడం కూడా ఏదైతే కనుక నిబంధనలకు విరుద్ధం అనేటువంటి క్రమంలో వాళ్ళని బదిలీ చేస్తూ ఉంటారు. ఇది రూల్, యాజ్ పర్ రూల్, అలాగే సాంప్రదాయంగా కూడా వస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఈ నిబంధనలను కూడా ఎక్కడా పట్టించుకున్నటువంటి పరిస్థితులు లేకుండగా ఏవైతే చట్టాలు చెప్తా ఉన్నాయో చట్టాల్ని కూడా మనము పట్టించుకోకుండా పూర్తి స్థాయిలో ఏదైతే గనక అనుకున్నదల్లా చేసేయాలి. జగన్మోహన్ రెడ్డి వ్యవహరించింది కూడా గడిచిన 5 ఏళ్ళు అంతే కదా. ఏ రకంగా అయితే ఆయన నియంతృత్వ పోకడలకు పోయాడో బొత్స సత్యనారాయణ గారు కూడా ఉపాధ్యాయులకి సంబంధించి ట్రాన్స్ఫర్లు కానీ పోస్టింగ్ల విషయంలో ఇలాంటి అవినీతి అక్రమాలకు పాల్పడ్డారు. ఇందుకు గాను ముఖ్యంగా ఒక్కొక్కరి దగ్గర నుంచి 5 లక్షలు, 6 లక్షల రూపాయల నుంచి 10 లక్షల రూపాయల వరకు, అంటే ప్రిన్సిపల్ దగ్గర నుంచి సామాన్యమైనటువంటి ఉపాధ్యాయుడి వరకు కూడా ఆ టీచర్లకు సంబంధించినటువంటి ట్రాన్స్ఫర్ల విషయంలో అసలు ఆ ట్రాన్స్ఫర్లకు సంబంధించినటువంటి నిబంధనలు పాటించకుండా, ఆ ప్రక్రియ ఏదైతే ఉంటుందో ఆ ప్రక్రియని ప్రొసీజర్స్ని ఫాలో అవ్వకుండా ఇష్టారీతిలో ఎవరు ఎక్కడికి ట్రాన్స్ఫర్ కావాలంటే అక్కడికి ట్రాన్స్ఫర్. దానికి గాను ఆల్రెడీ ఈయన కౌంటర్ తెరిచేశారు కదా, కౌంటర్ తెరిచేసి ట్రాన్స్ఫర్లకి ఒక రేట్ని కూడా ఫిక్స్ చేశారట. ఆ రేటు కూడా ఫిక్స్ చేసి ఒక్కొక్క ట్రాన్స్ఫర్కి నువ్వు ఏ ప్రాంతానికి వెళ్ళాలి, నీకు ఆ ప్రాంతానికా, ఓకే దీనికైతే 5 లక్షలు, ఇంకో చోటకి కావాలి అంటే అది మంచి ఏరియానా, అక్కడ నీకేం పని ఉండదా, ఖాళీగా ఉండొచ్చా, నీకు నెల జీతం అయితే వస్తుందా, అయితే 6 లక్షలు, ఇంకో స్థాయి అయితే కనుక 10 లక్షలు, 8 లక్షలు. ఈ లెక్కన తొలి విడతగా 1000 మంది ఉపాధ్యాయుల ట్రాన్స్ఫర్లకు సంబంధించి ఒక జీవోను కూడా ఇచ్చేశారు. జీవోని ఇస్తూనే డబ్బులు కట్టడం మొదలైన ఈయన డబ్బులు వసూలు చేస్తూ ఉన్నాడు. ఇదే క్రమంలో రెండో విడతలో మరో 1400 మందికి సంబంధించినటువంటి ట్రాన్స్ఫర్లకు కూడా ఇంకొక జీవో కూడా ఇచ్చి మొత్తం 2400 మంది ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి ట్రాన్స్ఫర్లు, వాళ్ళకి సంబంధించినటువంటి పోస్టింగుల విషయంలో అసలు ప్రక్రియ ప్రొసీజర్స్ని ఫాలో అవ్వకుండా నిబంధనలు ఏవైతే ఉంటాయో వాటిని కూడా ఎక్కడా పాటించకుండా పెద్ద ఎత్తున వసూళ్లకి తెరలేపారు. ఈ రకంగా ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి ట్రాన్స్ఫర్ల విషయంలో దాదాపు 100 కోట్ల రూపాయల అవినీతికి పాల్పడ్డారు అనేటువంటి ఆరోపణలు కూడా అప్పుడే వచ్చినాయి బొత్స సత్యనారాయణ మీద. అయితే అప్పుడు వాళ్ళు అధికారంలో ఉన్నారు కదా, అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్షాలని ఏ విధంగా అణిచివేయాలో 5 ఏళ్లు వాళ్ళు అణిచివేసినటువంటి వైనం రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిందే కదా. అదీగాక మీడియాలో కూడా ఈ కథనాలు బయటకు రానివ్వకుండా మీడియా గొంతు కూడా నొక్కేసినటువంటి పరిస్థితులను కూడా మనం చూసాం. అయితే కాలం ఎల్లకాలం ఒకేలా ఉండదు కదా, అన్ని రోజులు ఒకేలా ఉండవు కదా. ఏదైతే మనం చేసినటువంటి తప్పులు, మనం చేసినటువంటి అవినీతి అక్రమాలు, ఏదైతే గనక అరాచకాలు ఉన్నాయో అన్నీ ఏదో ఒక రోజున ఖచ్చితంగా బయటపడతాయి కదా. ఈ రోజున బొత్స సత్యనారాయణ ఏదైతే మంత్రిగా ఉన్నప్పుడు ఆ అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ ఎలాంటి అవినీతి అక్రమాలకైతే పాల్పడ్డాడో అవన్నీ కూడా ఈ రోజున ప్రభుత్వం మారి జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బొత్స సత్యనారాయణ చేసినటువంటి అవినీతి అక్రమాలన్నీ కూడా బయటపడతా ఉన్నాయి. ఏ విధంగా అంటే ఆ రోజున వీటికి సంబంధించినటువంటి జీవోలు అయితే ఇచ్చారు.
జీవోలు ఇచ్చి వసూలు చేయాల్సిందంతా వసూలు చేశారు. అయితే ట్రాన్స్ఫర్ ఆర్డర్లు ఇవ్వాలి కదా, ఏ ఉపాధ్యాయుడికి ఆ ఉపాధ్యాయుడికి ట్రాన్స్ఫర్కి ఆర్డర్లు ఇవ్వాలి కదా, ఎవరికి వాళ్ళ కాపీలు వెళ్ళాలి కదా, ఆ కాపీలు పట్టుకుంటేనే కదా వాళ్ళు వేరే చోటకి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళేది. కానీ ఏం జరిగింది, ఈయన డబ్బులు వసూలు చేసి వాళ్ళందరికీ కూడా జీవోలు ఇచ్చేసాను, డబ్బులు కట్టండి అని కౌంటర్లో డబ్బులు కట్టించేసుకున్నాడు. కానీ ఏదైతే ట్రాన్స్ఫర్ ఆర్డర్లు ఇచ్చే లోపే ఎన్నికలు వచ్చేసినాయి. మరి ఏమైంది, డబ్బులు కట్టాల్సిన వాళ్ళందరూ కట్టేశారు కానీ వాళ్ళ చేతికి ట్రాన్స్ఫర్ ఆర్డర్లు రాలేదు. ఈ రోజున వాళ్ళందరూ కూడా యథావిధిగా ఎక్కడ ఉన్నారో అక్కడే పనిచేస్తున్నటువంటి పరిస్థితి. ఇక ప్రభుత్వం మారిపోయింది, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇప్పుడు ఏదైతే ఆ డబ్బులు కట్టి ట్రాన్స్ఫర్లు కావాలి అని చెప్పేసని ఆ రోజున మంత్రి గారి దగ్గర విన్నవించుకున్నటువంటి ఉపాధ్యాయులు, టీచర్లు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా లబోదిబోమంటూ తలలు బాదుకుంటున్నటువంటి పరిస్థితి, ప్రభుత్వ పెద్దల దగ్గరికి వెళ్తున్నటువంటి పరిస్థితి. కారణం ఏంటి అంటే, మాకేదో పోస్టింగ్లు ఇస్తాము, మాకేదో అక్కడ ట్రాన్స్ఫర్లు చేస్తాము అంటే డబ్బులు కట్టాము, మరి ఈ రకంగా ఏదైతే కనుక డబ్బులు కట్టించుకుని మాకు ట్రాన్స్ఫర్లకి ఆర్డర్లు కూడా ఇవ్వకుండా మమ్మల్ని అన్యాయం చేశారు, కాబట్టి మాకు న్యాయం చేయండి అంటూ ప్రభుత్వ పెద్దల్ని కూడా ఆశ్రయిస్తూ ఉన్నారు. ఇదంతా కూడా ఏదైతే తాజాగా విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టినాక నారా లోకేష్ గారు ఉన్నతాధికారులతోటి సమీక్ష నిర్వహిస్తున్నటువంటి క్రమంలో ఆయన కొన్ని కీలకమైనటువంటి అంశాలు కూడా ఆయన దృష్టికి వచ్చినాయి. దీంతో ఆయన ఒక స్పష్టమైనటువంటి ఆదేశాలు కూడా ఈ రోజున ఉన్నతాధికారులకి జారీ చేశారు. అదేమిటి అంటే, ఇకపైన ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి ట్రాన్స్ఫర్లలో కానీ లేదంటే వాళ్ళ పోస్టింగ్ విషయాల్లో కానీ రాజకీయ జోక్యం అనేటువంటిది ఉండకూడదు. ఖచ్చితంగా అవన్నీ కూడా పారదర్శకంగానే జరగాలి. ఎక్కడా రాజకీయ జోక్యంతో ఇలాంటివి చేస్తే అది మనం సమాజానికి ఇచ్చేటువంటి సరైనటువంటి సందేశం కాదు అంటూ ఆయన అధికారులకు స్పష్టం చేసినటువంటి క్రమంలో ఉన్నతాధికారులు కూడా తమ దృష్టికి ఏదైతే ఈ ఉపాధ్యాయులు తీసుకొచ్చినటువంటి ఈ ఫిర్యాదులు ఉన్నాయో ఈ ఫిర్యాదులు లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్లారు. లోకేష్ గారు కూడా దీనిపైన ఖచ్చితంగా విచారణను జరిపించి ఆ దర్యాప్తులో ఒకవేళ ఇది వాస్తవం అని తేలితే ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా న్యాయం చేయడం, అంటే మరి కట్టినటువంటి డబ్బులు ఇప్పిస్తారా లేకపోతే వాళ్ళు అడిగిన ట్రాన్స్ఫర్లు చేస్తారా, ఏం జరగబోతోంది అనేటువంటిది మాత్రం ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయం పైన ఆధారపడి ఉంటుంది. కానీ ఏదైతే మాత్రం దీనిపైన విచారణ ఖచ్చితంగా ఆదేశిస్తాము అంటూ ఆ లబోదిబోమంటూ ఈ రోజున గగ్గోలు పెడుతున్నటువంటి ఉపాధ్యాయులకు కూడా ఒక స్పష్టమైనటువంటి హామీనైతే ఇచ్చినట్లుగా కూడా ఒక సమాచారం అయితే అందుతా ఉంది. ఈ క్రమంలోనే ఎవరైతే గనక డబ్బులు కట్టి మోసపోయాము అని చెప్పి బాధితులుగా ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఉన్నారో వాళ్ళు కూడా సిఐడి పోలీసులకి ఫిర్యాదు చేసేందుకు, ఎందుకంటే మా వద్ద నుంచి 5 లక్షలు, 6 లక్షలు, 10 లక్షల రూపాయలు ఈ విధంగా వసూళ్లు చేశారంటే అవన్నీ కలిపి 100 కోట్లు దాటినాయట. 100 కోట్లు దాటిపోయినాయంటే ఏ స్థాయిలో అవినీతి జరిగింది ఆనాడు botsa satyanarayana విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి రెండున్నరేళ్ల కాలంలో అనేటువంటిది ఇక్కడే అర్థమవుతుంది. కేవలం ఆఖరి 3 నెలల్లోనో 4 నెలల్లోనో ఈ పోస్టింగుల వ్యవహారం బయటకు వచ్చింది. ఆ ఒక్క సందర్భంలోనే 100 కోట్లు అయితే మరి మిగతా 2 ఏళ్ల కాలంలో ఇంకెంత చేసి ఉంటారు? ఇది కూడా ప్రస్తుతం పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారుతూ ఉంది. ఈ క్రమంలోనే ఉపాధ్యాయులు కానీ లేదంటే ప్రభుత్వం తరఫున ఏదైతే లోకేష్ గారు ఇచ్చినటువంటి హామీ పరంగా కానీ ఈ అంశం పైన సిఐడికి ఫిర్యాదు వెళ్ళడం ఖాయం. ఒకవేళ ఫిర్యాదు వెళ్ళినట్లయితే వాళ్ళు విచారణ జరిపి ఇందులో జరిగినటువంటి అవినీతి మొత్తాన్ని కూడా అది మొత్తం ఆ చిట్టాన్ని బయటకి తీస్తే ఖచ్చితంగా botsa satyanarayana అయితే మాత్రం రాబోయేటువంటి రోజుల్లో అరెస్ట్ చేయడం ఖాయం అనేటువంటి ఒక ప్రచారం కూడా ఈ రోజున ప్రభుత్వ వర్గాల్లో పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఉపాధ్యాయ వర్గాల్లో పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.